Indian history practice bits first question, సిక్కులకు మొఘల్స్కు మొదటిసారిగా వైరం ఎవరి కాలంలో ఏర్పడింది? జహంగీర్ కాలంలో ఏర్పడింది సిక్కులకు మొఘల్స్కు వైరం. నెక్స్ట్ క్వశ్చన్, మరాఠా సామ్రాజ్యానికి ప్రధాన ఆదాయ వనరు ఏది క్రింది వానిలో? భూమి శిస్తు అనేది ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, అంబయానా హత్యాకాండ ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం పదహారు ఇరవై మూడులో జరిగింది అంబయానా హత్యాకాండ అనేది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నుండి తొలుత ఆంగ్లేయులు అధికంగా వర్తకం జరిపిన వస్తువు? నీలిమందు. నెక్స్ట్ క్వశ్చన్, వందావాసి యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం పదిహేడు అరవైలో జరిగింది వందావాసి యుద్ధం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ప్లాసీ యుద్ధం ఏ నది ఒడ్డున జరిగింది? ప్లాసీ యుద్ధం అనేది భగీర నది భగీరథి నది ఒడ్డున జరిగింది ప్లాసీ యుద్ధం అనేది క్రీస్తు శకం పదిహేడు యాభై ఏడులో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పేష్వా పదవిని వంశపార్యం వంశపారపర్యం చేసింది ఎవరు క్రింది వానిలో? బాలాజీ విశ్వనాథన్ పేష్వా పదవిని వంశపారపర్యం చేసింది. ఇవి కొన్ని ముఖ్యమైన Indian history practice bits. Thank you.